ఈ ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచి మనకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ళు, ముహూర్తాలతో, గౌరీ పూజలతో, వరలక్ష్మి వ్రతాలతో ఈ నెల అంతా కూడా పండుగ వాతావరణం ఉంటుంది. కన్నె పిల్లలు ఎవరైనా పెళ్లి కుదరక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ చుక్కల అమావాస్య రోజున గౌరీదేవిని పసుపు ముద్దను చేసి గౌరీదేవిగా భావించి పూజిస్తారు. బియ్యపిండితో చేసిన కుడుములను నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ఈ రోజు గౌరీ పూజ నిర్వహించిన కన్నెపిల్లలకు ఖచ్చితంగా మంచి సంబంధం కుదిరి వాళ్లకు త్వరలోనే వివాహం జరుగుతుంది. అమావాస్య రోజున శివుడిని పూజించినా కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ రోజు మీ ఇంట్లో కొడుకులు ఉన్న తల్లిదండ్రులు మీ పిల్లలపై ఉన్న దిష్టంతా తొలగిపోయి వాళ్ళు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలి అంటే కోడిగుడ్డును ఒక 7 సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. అలానే నల్ల ఆవాలను కూడా దిష్టి తీసి పడేయవచ్చు. అలానే ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీటిని పోసి అందులో కొంచెం కల్లు ఉప్పు, ఒక 3 ఎండుమిరపకాయలు వేసి ఆ చెంబుని మీ బిడ్డపై 3 సార్లు సవ్య దిశలో 3 సార్లు అపసవ్య దిశలో తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయడం వల్ల మీ కొడుకుపై ఉన్నటువంటి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఎటువంటి అనారోగ్య సమస్యలు వారి దరిచేరవు. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ 2 వస్తువులను మీ ఇంటికి తీసుకురండి. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి మీకు ప్రసాదిస్తుంది. ప్రతి నెలలో కూడా మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ 2 వస్తువులే కొని మీ ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇందులో మొదటి వస్తువు ఆ లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైనటువంటి కల్లు ఉప్పును ఈ రోజు కొని మీ ఇంటికి తీసుకురండి. దానిని వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఒక గాజు బౌల్లో నిండా ఉప్పు పోసి దాని మీద పసుపు కుంకుమ వేయండి. దానిని మీరు ధనం దాచుకునే బీరువా కింద ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. వృధా ఖర్చులు తగ్గి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలా ఉంచిన గాజు బౌల్ని 2 రోజుల తర్వాత తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇక రెండవ వస్తువు బెల్లం. ఈ రోజు బెల్లం కొని మీ ఇంటికి తీసుకురావడం వల్ల మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. ఈ రోజు కనీసం అర కేజీ బెల్లాన్నైనా మీ ఇంటికి కొని తీసుకుపోవచ్చు. ఆ బెల్లంతో ఒక స్వీట్ పదార్థాన్ని తయారు చేసి ఆ లక్ష్మీ అమ్మవారిని పూజించి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. అమ్మవారికి నివేదించిన నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అందరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకు అంటే లక్ష్మీదేవికి అమావాస్య అంటే ఎంతో ఇష్టం. అందుకని ఈ రోజు అమ్మవారి ముందు చిన్న దీపం వెలిగించినా చాలు, అమ్మవారు కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయి.
ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు పాటించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.